ఆంధ్రప్రదేశ్లో konaseema జిల్లా b.savaram అనే గ్రామంలో పుష్ప అనే ఇరవై నాలుగు సంవత్సరాల యువతి బిడ్డ పుట్టాక భర్తతో గొడవల కారణంగా విడిపోయి sheik samma అనే మెకానిక్తో సహజీవనం చేస్తోంది. అయితే ఆ యువతిని వ్యభిచార వ్యాపారం చేయమని బలవంతం పెట్టగా ఆమె నిరాకరించడంతో ఆమెను పొడిచి చంపి వాడు పారిపోయాడు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఆ మహిళ ప్రసవం తర్వాత తన భర్త నుండి విడిపోయి విజయవాడకు చెందిన మెకానిక్ అయిన నిందితుడితో గత ఆరు నుంచి ఎనిమిది నెలలుగా సహజీవనం చేస్తుంది. జూలై పదహారున రాత్రి పదిన్నర గంటల ప్రాంతంలో గృహ వివాదం కారణంగా ఈ సంఘటన జరిగింది. లైంగిక వ్యాపారంలో పాల్గొనాలనే తన డిమాండ్కు ఆమె అంగీకరించకపోవడంతో నిందితుడు ఆమెను హత్య చేశాడని ఆరోపణలు ఉన్నాయి. ఈ విషయం deputy superintendent of police S Muralimohan తెలిపారు. సంఘటన జరిగిన రోజు ఆ మహిళ తన తల్లి ఇంటికి తిరిగి వచ్చింది. అక్కడ ఆమె సోదరుడు మరియు నిందితులు కూడా ఉన్నారు. లైంగిక వ్యాపారం చేయడానికి తనతో రమ్మనమని ప్రియుడు ఒత్తిడి చేయడంతో వారి మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. ఆ తర్వాత అతను ఆ మహిళ తల్లి మరియు సోదరుడిపై దాడి చేశాడు. దీనివల్ల స్వల్ప గాయాలు అయ్యాయి. ఆ మహిళ జోక్యం చేసుకోవడంతో అతను ఆమె ఛాతీ మరియు తొడలపై కత్తితో పొడిచాడని డీఎస్పీ తెలిపారు. ప్రస్తుతం sheik samma పరారీలో ఉన్నాడు.